జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధి సుభాష్ నగర్ లో అగ్ని ప్రమాదం. ప్లాస్టిక్ ట్రేలు ఉండే గోడౌన్లో ఒక్కసారిగా అంటుకున్న మంటలు. చుట్టూ పరిసరాల్లోని దట్టంగా అలుముకున్నటువంటి పొగ, భయభ్రాంతులకు గురవుతున్నటువంటి స్థానికులు. పోలీసులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. ఫైర్ ఇంజిన్ సాయంతో మంటలను అదుపు చేసిన అగ్నిమాపక సిబ్బంది.
నిలుపు. కంపెనీ గోడ కొట్టు, కంపెనీ గోడ కొట్టు, కంపెనీ గోడ కొట్టు.
ఒక గంట నలభై నాలుగు నిమిషాలకు మనకు ఇట్లా పైప్ లైన్ రోడ్ లో స్క్రాప్ గోడౌన్ ఫైర్ అవుతుందని చెప్పి ఫైర్ కంట్రోల్ నుంచి మెసేజ్ వచ్చింది. మేము ఇమీడియట్లీ మా వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైలు రెండు వ్యాన్ ఒకటి, ఇక్కడ చిన్న వాటర్ వెహికల్ ఫైర్ అవుతున్నది. ఇమీడియట్లీ మా వాటర్ టెండర్ తోటి ఫైర్ ఆపుకుంటూ ప్లస్ ఇమీడియట్లీ మాకు ఇంకో నియరెస్ట్ ఫైర్ స్టేషన్ సదత్ నగర్ నుంచి కాల్ చేసినాము. వాళ్ళు కూడా ఒకటి ఇక్కడికి వచ్చేసారు. దాని తర్వాత మనకు వాటర్ సోర్సెస్ కోసం రెండు ట్యాంకర్లు కూడా తెప్పించాము. ఈ నాలుగు వెహికల్స్, రెండు వెహికల్స్ ప్లస్ రెండు వాటర్ ట్యాంకర్ తోటి ఫైర్ కంట్రోల్ చేసినాము. ఇది నెగ్లెన్సీ వల్ల, ఎదురుగా పాలిమర్స్ కంపెనీ వల్ల నెగ్లెన్సీ వల్ల ఈ ఫైర్ జరిగింది. ఇలాంటిది ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ పక్కన కూడా ఇండ్లు ఉండడం వల్ల మాకు కూడా కొద్దిగా భయం వేసింది. ఈలోగా మాకు కంట్రోల్ వచ్చింది. మేము
ఏమి సార్ మెటీరియల్ ఏం తగలబడింది?
ఇది మనకు వేస్ట్ మెటీరియల్, మన ట్రేస్ అంటే
టమాటా బాక్స్.
బాక్సెస్, పాడైన బాక్సెస్ బయట వేశారు. అక్కడ చెత్త గాడి కాలుకుంటూ కాలుకుంటూ ఈ ట్రైన్లోకి వచ్చింది ఫైర్. వాళ్ళు ప్రయత్నం చేసుకున్నారు. వాళ్ళు ఇమీడియట్లీ అక్కడ ఫైర్ ఫస్ట్ జరిగినప్పుడే మనకు కాల్ చేస్తే మనం ఇమీడియట్లీ వచ్చి ఆర్పించే వాళ్ళము. కానీ వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళకు వాళ్ళ కంట్రోల్ లేకపోయేసరికి అప్పుడు మనకు కాల్ చేస్తారు. ఈ టైంలో మనం హుటాహుటిన రాగన్నాము, మనం ఫైర్ కంప్లీట్ చేసాము.
సార్, ఈ ప్లాస్టిక్ కంపెనీలలో ఫైర్ సేఫ్టీ కూడా లేదంటున్నారు కదా సార్.
ఫైర్ సేఫ్టీ ఉన్నదా లేదా అని చెప్పి మనకు తెలియదు. మనకు వాస్తవంగా అయితే మనం పెద్ద ఇండస్ట్రీ, మనకు ఉన్నది ఒకటే ఫైర్ ఇంజన్, ఒకటే ఫైర్ ఆఫీసర్ ఉంటాడు. మనం మ్యాక్సిమం గా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఫైర్ అవేర్నెస్ కోసం చెప్తూనే ఉన్నాం. వాళ్ళు చేసుకునేది వాళ్ళు ఏం కాదులే అనేది నెగ్లెన్సీ ఉంటారు చాలా వరకు. ప్రస్తుతానికైతే మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాము సేఫ్టీ విషయంలో.
Thank
Thank.